వెళ్దాం.
మొత్తం ప్రజలందరూ కాంగ్రెస్ వైపు ఉన్నారు.
సుధాకర్ శర్మ గారు, యాజ్ ఎ కంక్లూడ్గా ఈరోజు sir, as as a కంక్లూడ్గా
కాంగ్రెస్ ఖచ్చితంగా భారీ మెజార్టీతో
మీరిచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాల్సిందిగా కోరుతా ఉన్నాను.
just right right sir Sudhakar Sharma గారు, మన సమయం చాలా
అన్ని నెరవేర్చు,
అవన్నీ కూడా అవన్నీ కూడా complete చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.
తక్కువ ఉన్నది కాబట్టి please, yeah yeah please please please
అన్ని అయినాయి అన్న,
మీరు చెప్తే
please
ఇక్కడ అన్ని
పూర్తిగా.
yes sir, both of you, Venkatareddy గారు, మోహన్ గారు, ప్లీజ్, నా దగ్గర సమయం లేదండి.
అయిపోయినాయి, అన్ని అయిపోయినాయి, ఏం లేవు.
ఒక్కసారి మనం సుధాకర్ శర్మ గారుగా ఒక్కసారి కంక్లూడ్గా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలకు సంబంధించింది ఎక్కడ కూడా అమలైనట్టుగా మనమైతే ఖచ్చితంగా చెప్పగలుగుతాము.
అవునండి,
కాకపోతే ఒకటి రెండు జరిగినాయి లేక ఇప్పుడు ప్రస్తుతం అయితే హైడ్రాకు సంబంధించింది ఇంత ఇంత ఎంత జరిగిందంటే పేద ప్రజలకు సంబంధించిన గుడిసెలన్నీ కూల్చేశారు. ఇప్పుడు తద్వారా ఇతను ఏమంటున్నారంటే దానికి కంపన్సేషన్ ఇస్తాము, అలా ఇస్తాము. ఇది ఆల్టర్నేటివ్ ఇస్తే వాళ్ళకి సాధ్యపడేనా? మూసీ నది ప్రక్షాళన అనేది ఇప్పుడు ప్రజలు కోరుకుంటున్నారా? సుందీకరణ అనేది ఖచ్చితంగా అవసరమే, కానీ ఇప్పుడు అవసరమా? చెప్పండి సార్.
Thank you జమీల్జీ. ఈరోజు ముఖ్యంగా ఈ చర్చా కార్యక్రమాన్ని పూర్తిగా చూసినప్పుడు నాకు ఆనందం కలిగింది. ఎందుకంటే ప్రధానంగా ఉన్నటువంటి పార్టీలు మూడు ఇక్కడ, బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, అలాగే ఇప్పుడు బీజేపీ పార్టీ. మరి మూడు పార్టీలు కూడా చిత్తశుద్ధితో మేము తెలంగాణ ప్రజలకు మేలు చేస్తాం, ప్రజాహితమే మా లక్ష్యం, ప్రధానమైనటువంటి కర్తవ్యం, మా ప్రధానమైనటువంటి ఎజెండా అని కూడా మూడు పార్టీల నేతలు పలకడం నిజంగా ఆనందదాయకం, స్ఫూర్తిప్రదాయకం. కానీ నిజంగా పార్టీల్లో చిత్తశుద్ధి ఏ మేరకు ఉంది అనేది ఆచరణకు ఎప్పుడైతే వస్తుందో అప్పుడే అది నిరూపింపబడుతుంది. సాకార స్థితికి చేరుకోనటువంటి హామీ నిజంగా నిరర్థకమే. ఈరోజు మనం చూసినట్టయితే అనునిత్యం కూడా గత ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడు వర్తమానంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏం చేసింది అనేటువంటి ఈ చర్చోపచర్చల్లోనే విలువైనటువంటి సమయం అంతా కూడా వెళ్ళిపోతోంది. సరే, నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి ఒక సెన్సెస్ లాగా ఒక రికార్డు మనం ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. అసలు ఈ తెలంగాణ రాష్ట్రం ఈ ఆవిర్భావం నుంచైనా ఏమున్నాయి, మన వనరులేంటి, అక్కడ ఉన్నటువంటి స్థితిగతులేంటి, ప్రజలకు మనం ఎలా ఉపయోగపడాలి అనేటువంటి ఆలోచనను పక్కన పెట్టి ఎందుకో అయినంత పొద్దు మనం చూస్తూ ఉంటే పరస్పర విరుద్ధమైనటువంటి వ్యాఖ్యలు మనం గమనిస్తూ ఉన్నాం. ఈ వ్యాఖ్యలు ఎప్పుడైతే వస్తున్నాయో వాటి వెనక ఏదో ఒక తెలియని కోణం అనేది తప్పక ఉంది అని మనం అందరూ గ్రహించాలి. ప్రజలందరూ కూడా చైతన్యవంతులు అవుతున్నారు కాబట్టి ఈ నేపథ్యంలో మనం ఏం చెప్పినా అది వింటారు అనేటువంటి కాలం గడిచిపోయింది. ప్రస్తుతం మనం నిజంగా టేబుల్ మీద ఏదైతే ఉంచామో అది అమలు జరిగినప్పుడే దానికి ఒక సార్థకత అనేది ఉంటుంది. ఈరోజు నిజంగా పార్టీ నేతలు, పెద్దలు ఇంతమంది ఇక్కడ అద్భుతంగా మాట్లాడారు. కానీ పార్టీలో కనుక నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఎఫ్టీఎల్ అలాగే బఫర్ ల్యాండ్స్లో ఇప్పుడున్నటువంటి పార్టీల్లో ఉన్నటువంటి నేతల ఇండ్లు కానీ, కట్టడాలు కానీ, స్థలాలు కానీ ఉంటే వాళ్లకు వాళ్ళు స్వచ్ఛందంగా ఇప్పుడు హైడ్రా ముందు వచ్చి మావి పొరపాటునో గ్రహపాటునో మేము ఈ విధంగా హైడ్రా ఈ విధంగా ఎఫ్టీఎల్ కానీ బఫర్ అని తెలియక కట్టాము, ఈరోజు స్వచ్ఛందంగా ఆ స్థలాన్ని మీకు అప్పగిస్తున్నాము అని చెప్పే ధైర్యం ఉందా అని నేను అడుగుతున్నాను.
Yes ఎస్
ఫోర్ సైడ్స్ టీవీ యాజమాన్యం ఎప్పుడు కూడా ప్రజాహితాన్ని కోరుకునేటువంటి ఛానల్ కాబట్టి పెద్దలందరినీ ఇక్కడ ఆహ్వానించింది. నిజంగా ఇది ఒక అద్భుతమైన సమ్మేళనం. కానీ ఇక్కడ మనం చేయవలసింది ఏంటి అంటే, ఈ విధంగా స్వచ్ఛందంగా మనలో ఎంతమంది ముందుకు వస్తున్నారు. పెద్ద పెద్ద నేతలు వాళ్ళకున్నటువంటి ఆస్తులు ప్రతి ఒక్కరికి వారి అంతరాత్మకు తెలుసండి. వాళ్ళు ఎఫ్టీఎల్ మీద కట్టారా, బఫర్ ల్యాండ్లో ఉందా, ఎవరి కాలంలో ఎవరికి ఎలా దారాదత్తం చేశారు, ప్రతి విషయం కూడా అందరికీ తెలుసు. మరి తెలిసినా కూడా ఇంత హైడ్రా ఇంత ఆపరేషన్ జరుగుతూ ఉంటే కూడా ఈనాటికి కూడా పెద్దలు ఎవరు ముందుకొచ్చి నిజంగా మా వల్ల ఈ విధమైనటువంటి పొరపాటు జరిగింది, సరే పొరపాటుని అంగీకరించడానికి గనక వాళ్ళకి ఈగో అడ్డొస్తూ ఉంటే ఈ విధంగా హైడ్రా ప్రిన్సిపల్కు వ్యతిరేకంగా ఉంది కాబట్టి మేము స్వచ్ఛందంగానే దీన్ని అప్పగిస్తున్నాం అని చెప్పేవాళ్ళు ఎవరైనా ఒక్కరైనా ఉన్నారా? మరి అలా వచ్చినప్పుడు నిజంగా హైడ్రా సక్సెస్ అవుతుంది. నిజంగా చెప్తున్నాను, పేద ప్రజల దగ్గర ఉన్నటువంటి భూమిని మనం తీసుకోవడం గొప్ప విషయం కాదండి. నిజంగా మనం ఎన్ని అంశాలు ఎన్ని సందర్భాలు చూసాం, ఎంత ఆక్రోశంతో పాప, ఎంత బాధతో, బాధ తప్త హృదయాలతో నిజంగా ఒక చిన్న పాప స్కూల్ బ్యాగ్ తీసుకోవడానికి కూడా అవకాశం ఇవ్వకుండా ఆపరేషన్స్ జరిగాయి. కానీ పెద్దల ఫామ్ హౌస్లు ఉన్నాయి, అలాగే పెద్దల కట్టడాలు ఉన్నాయి, వాళ్ళు ఇంకోరికి ఇచ్చినటువంటి సంస్థలు ఉన్నాయి, విద్యా సంస్థలు ఉన్నాయి. మరి ఇవి అందరికీ తెలుసు, అవి ఎక్కడున్నాయి, ఏ పార్టీకి సంబంధించింది, ఎలా కట్టారు, ఎంత మేరకు ఆక్రమణ జరిగింది అని. పంచవటి కాలనీలో I have seen with my own eyes, ఎంత పెద్ద సరస్సులాగా ఉండేదండి అక్కడ, పక్షులన్నీ వచ్చి అక్కడ ఉండేవి మణికొండలో. అలాంటిది ఈరోజు మనం చూస్తే ఒక లైన్ లాగా ఉంది అక్కడ, మొత్తం సరస్సు వెళ్ళిపోయి ఒక లైన్ కనిపిస్తోంది. మరి ఎవరు కారణం? మనం నిజంగా అందరూ కూడా ఇక్కడున్న నేతలకు ఒక విజ్ఞప్తి ఏంటంటే, మీరందరూ కూడా ఉన్నతమైన స్థానంలో ఉన్నారు, మీ అందరి లక్ష్యం కూడా తెలంగాణ ప్రజలకు మేలు చేయాలనే లక్ష్యమే ఉంది. ఆ విషయంలో సందేహం అయితే లేదండి. ఇప్పుడు మాట్లాడిన ప్రతి ఒక్కరు కూడా చాలా వాళ్ళ ఉద్దేశం అయితే తెలంగాణకి ఎట్లయినా మేలు చేయాలి. మరి మీరందరూ కూడా సంఘటితంగా మీరు ముందుకు రండి. ఎందుకంటే విభేదాలతో మనం సాధించేది ఏమీ ఉండదు, విధ్వంసం తప్ప.
కాలయాపన తప్ప మనకు నిజంగా ఒక పర్ఫెక్ట్ మోడల్ కావాలంటే మనం సౌత్ ఇండియన్ స్టేట్స్ చూడండి, తమిళనాడు కానీ కేరళ కానీ, ఇవన్నీ మనం చూసినప్పుడు ఒక ప్లాన్డ్ యాక్టివిటీ, ఒక ప్లాన్డ్ ప్రోగ్రెషన్ ఎలా అయితే ఉందో మన తెలంగాణలో కూడా సాధించుకుందాం. మనం అందరూ కూడా బ్రదర్సే, అన్నదమ్ములు, సహోదరులాగా ఉందాం. పార్టీలు సిద్ధాంతాల్లో భేదం తప్పక ఉంటుంది, కాదనలేం. కానీ ప్రజా సమస్యల వైపు వచ్చినప్పుడు సరే, గతంలో ఏం జరిగినా ఇప్పుడు నిజంగా స్వచ్ఛందంగా మనం అందరూ దీంట్లో దిగి మంచిని మనం గనక అందించగలిగితే నిజంగా ఒక నవ తెలంగాణను, ఒక సరికొత్త తెలంగాణను మనం భావితరాలకు ఇవ్వగలం. ఆ ఆశతోనే మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాం.
Right, thank you very much Sudhakar Sharma గారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే మాతోటి జాయిన్ అయినందుకు బీజేపీకి సంబంధించిన పల్నాటి వెంకటరెడ్డి గారికి, అలాగే కాంగ్రెస్కి సంబంధించిన మోహన్ గారికి, బీఆర్ఎస్ సంబంధించి బొమ్మేర బొమ్మెర రామ్మూర్తి గారికి, అలాగే ఉప్పాల లక్ష్మణ్ గారు.